హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి మంచి స్వీట్ రెసిపీ అండి. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. మనం పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు కదా, ఇలా చేసి పెట్టండి. అప్పటికప్పుడు ఐదు నిమిషాలలోనే మనం ఇలా చేయొచ్చు, పిల్లలకు పెట్టచ్చు, హ్యాపీగా తింటారండి, కడుపు నిండా తింటారు, అంత బాగుంటుంది ఈ స్వీటు. ఇప్పుడు దీన్ని తయారు చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి, వెంటనే చూసేయచ్చు. ఇప్పుడు మనం సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వని తీసుకోవాలి, ఉప్మా రవ్వ. ఇప్పుడు ఒక కప్పు ఉప్మా రవ్వ ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని అట్లనే పావు కప్పు మైదా పిండి వేసుకోవాలి. అట్లనే ఒక అరకప్పు చక్కెర వేసుకోవాలి. అట్లనే ఒక స్పూను ఇలాచి పొడి తీసుకొని ఇప్పుడు రవ్వ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, రవ్వ అంతా కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ మనం ఇక్కడ హాఫ్ కప్ అయితే సరిపోతాయండి. ఒక హాఫ్ కప్ వేసుకున్నాక మనం రవ్వ అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా మనకు చక్కెర రవ్వ అంతా కలిసేటట్టు అంతా అట్లా కలుపుకోవాలి. స్పూన్ బట్టి కానీ బ్యాచర్ తోటి కానీ దేని బట్టి అయినా కలుపుకోవచ్చు. చూడండి, మనకు పిండి అంతా మంచిగా కలవాలి. అంటే వాటర్ ఎక్కువ పోయొద్దు, ఈ కంటెస్ట్లో ఉంచుకోండి. మరి పతలా చేస్తే బాగోదు, ఇంట్లుంటే సరిపోయిద్దండి. ఈ కంటెస్ట్లో ఉంచుకొని కలుపుకున్నాక ఇప్పుడు మనం చూడండి అట్లా ఉండాలి. ఆ థిక్నెస్తో ఉంటే మనకు సరిపోయిద్ది. చూడండి, మనకు వాటరు హాఫ్ కప్పు సరిపోయినాయి కదా. ఇప్పుడు ఆ వాటర్ను పక్కకు పెట్టేసి ఇప్పుడు దాని మీద ఒకటి మూత పెట్టి ఒక్క పది నిమిషాలు పక్కకు ఉంచుకోండి. చూడండి, పది నిమిషాల తర్వాత తీసి ఉంచుతున్నా. మనకు రవ్వ అంతా నాని చూడండి, వాటర్ని అంతా పీల్చేసుకొని వాటర్ మనకు రవ్వ అంతా చక్కగా నానింది కదా. ఇప్పుడు ఒకసారి దాన్ని అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు కొన్ని జీడిపప్పు ముక్కలు వేసుకోవాలి, చిన్న కట్ చేసుకొని. అట్లనే ఒక స్పూన్ దాకా సోంపు వేసుకోండి, ఉంటే వేసుకోండి కంపల్సరీ, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అట్లనే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. యాక్చువల్గా ఇది మనం నేతిలో కాల్చుకుంటే మనకి ఇంకా చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాక మనం అదంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు చిక్కగా ఉంది కదా, ఒక్క స్పూన్ దాకా వాటర్ వేసుకోండి, ఎక్కువ వద్దు.
చూడండి, ఒక్క స్పూన్ దాకా వేసుకొని మనం దాన్ని ఒకే డైరెక్షన్లో ఒక్క రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. మనం చేసే స్వీట్ అన్నది చాలా బాగా వస్తుందండి ఇట్లా కలుపుకుంటే. కంపల్సరీ ఒక రెండు నిమిషాలు కలుపుకోండి. వాటర్ అవి మనకు మిగిలినాయి కదా, కప్పు తీసుకుంటే అరకప్పుకు ఒక్క స్పూన్ దాకా ఎక్కువ పట్టినాయి అంతే. వాటర్ పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం దాన్ని అంతా ఒకసారి బాగా అట్లా కలుపుకోవాలి. కొంచెం పబ్బీగా తయారయ్యి మనకు అవి పొంగుతూ చాలా బాగా వస్తాయండి. స్వీట్ అన్నది చాలా బాగుంటుంది. కంపల్సరీ రెండు నిమిషాలు అయితే ఇట్లా కలుపుకోండి. ఇప్పుడు ఒక పావు స్పూను వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకున్నాక సుధా దాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుతామో మనకు అవి అంత బాగా వస్తాయండి. అందు గురించి కంపల్సరీ పిండిని రెండు నిమిషాలు చెంచాతోటి బాగా కలుపుకోవాలి స్పూన్ బట్టి. చూడండి, మనకు కలిపితేనే తెలుస్తుంది అది ఎట్లా పిండి అట్లుండాలి. చూడండి, ఆ కంటెస్ట్లో ఉంటే మనకు పర్ఫెక్ట్. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని స్టవ్ అంటు పెట్టి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ అన్నది ఎక్కువ హీట్ కావాలి. ఫుల్గా ఆగినాకనే మనం వేసుకోవాలి. కొంచెం వేసుకొని చూస్తే చూడండి, మనకు ఆయిల్ అన్నది కాగింది. ఇప్పుడు చేత మనం కొంచెం కొంచెం తీసుకుంటా వీటిని అట్లా వేసుకోవాలి పునుకుల్లాగా. చూడండి, ప్యాన్ కొంచెం ఇట్లా ప్యాట్ ఉన్న ప్యాన్ పెట్టుకుంటే మనకు ఎక్కువ పడతాయి, అవి అతుక్కోకుండా మనం వేసినవి కరెక్ట్ షేపులో వస్తాయండి. ప్యాన్లు ఎన్ని పడితే అన్ని వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, వేసుకున్నాక స్టవ్ను కొంచెం మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా గుల్లగా చాలా బాగుంటాయండి. ఈ స్వీట్ను ఒకసారి ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటాయండి. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా మీ ఫ్రెండ్స్ వచ్చినా ఇలా చేసి పెట్టండి, మీ వీటికి ఫ్యాన్స్ అయిపోతారు అంతే, అంత బాగుంటాయి. చూడండి, రెండో వాయిస్తాం మనం వేపుకొని తీసుకోవాలి. ఎన్ని ఉంటే అన్నీ అట్లనే వీటిలాగానే వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోద్దండి. అన్నీ అంటే ఎక్కువ ఫ్రై అయితే కొంచెం బాగా క్రిస్పీగా ఉంటాయి. కొంచెం మామూలుగా కొంచెం బంగారు కలర్ గోల్డ్ కలర్ వచ్చినాక తీసేసుకోవాలి. చూడండి, మనకి ఇవైతే పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా తిన్న కొద్దీ ఇంకొకటి తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటాయండి, వదిలిపెట్టరు అంతే. ఇప్పుడు వీటిని అట్లా ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
పిల్లలైతే వదిలిపెట్టరండి. మనకి ఇవి ఐదారు రోజులు నిల్వస్తుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇవ్వచ్చు, చేసి మనం రెడీ పెట్టుకుంటే. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా తప్పక ట్రై చేయండి, మీకు సుధా నచ్చుతాయి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కు షేర్ చేయండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా తప్పక ట్రై చేయండి, మీకు సుధా చాలా బాగా నచ్చుతాయి.